D T V.
పారిశుద్ధ కార్మికులను అవమానించిన రోజా నెట్టింట వీడియో వైరల్. ఏపీ అసెంబ్లీ ఎన్నికల తర్వాత మాజీ మంత్రి రోజా పెద్దగా ఎక్కడా కనిపించలేదు. ప్రస్తుతం ఆమె తమిళనాడులోని ప్రముఖ పుణ్యక్షేత్రాలను భర్త సెల్వమణితో కలిసి దర్శించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఓ ఆలయంలో రోజా ప్రవర్తించిన తీరుపై నెట్టింట విమర్శలు వస్తున్నాయి. సెల్ఫీ తీసుకోవడానికి ప్రయత్నించిన పారిశుద్ధ కార్మికులను రోజా దూరంగా నిల్చోమన్నట్టు చెప్పిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా రోజా తీరుపై నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే మాజీ మంత్రి రోజా ఆమె భర్త సెల్వమణితో పాటు తమిళనాడులోని తిరుచెందూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో వరుణాభిషేకంలో పాల్గొన్నారు. అభిషేకం తర్వాత రోజా స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అయితే రోజా గతంలో చాలా తమిళ సినిమాల్లో కూడా నటించడంతో అక్కడ ఆమెకు క్రేజ్ ఉంది. రోజా ఆలయానికి వచ్చారని తెలిసి కొందరు గుడికి వచ్చిన భక్తులు ఫోటోలు, సెల్ఫీల కోసం ఎగబడ్డారు. రోజా ఆలయంలో భక్తుల్ని నవ్వుతూ పలకరిస్తూ సెల్ఫీలకు ఫోజులు ఇచ్చారు. రోజా భక్తులతో ఫోటోలు దిగే క్రమంలో క్లోజ్గా నిలబడ్డారు. అయితే ఆలయ ప్రాంగణంలో తనతో ఫోటో తీసుకునేందుకు వచ్చిన పారిశుద్ధ మహిళా కార్మికులను రోజా దగ్గరికి రానివ్వలేదు. దూరంగా నిల్చోవాలంటూ వారికి సైగలు చేశారు. ఆ మహిళా పారిశుద్ధ కార్మికులు కాస్త దూరంగా నిలబడి ఆమెతో ఫోటోలు తీసుకున్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. కొంతమంది నెటిజన్లు రోజా తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పారిశుద్ధ కార్మికులంటే అంత చిన్న చూపా అంటూ మండిపడుతున్నారు. ఎన్నికల్లో ఘోర పరాజయం పొందినా కానీ ఇంకా రోజాలో మార్పు రాలేదని అంటున్నారు.